నంద్యాల జిల్లాలో సాధారణ బదిలీల్లో భాగంగా నంద్యాల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న ప్రియదర్శిని కలెక్టరేట్ కార్యాలయానికి బదిలీ కావడంతో నంద్యాల రూరల్ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసులను అర్బన్ తహసీల్దార్గా ఉత్తర్వులు జారీ చేయడంతో నంద్యాల అర్బన్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాసులు తహసీల్దార్ సిబ్బంది పూల బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నంద్యాల అర్బన్ తహసీల్దార్గా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బాధ్యతలు తీసుకోవడం జరిగిందని, జిల్లా కలెక్టర్ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా విధులు నిర్వహిస్తానని, విధి నిర్వహణ బాధ్యతాయుతంగా పనిచేస్తానని తెలిపారు. నేను తహసీల్దార్గా ఉన్నంతకాలం రైతులకు, విద్యార్థులకు, ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరిస్తానని తెలిపారు.
సాధారణ బదిలీలో భాగంగా నిన్నటి దినము కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు నంద్యాల రూరల్ తహసీల్దార్ అయినటువంటి నాకు నంద్యాల అర్బన్ తహసీల్దార్గా ఎఫ్ఎస్సి బాధ్యతలుగా ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఆ ఉత్తర్వుల మేరకు ఈరోజు అనగా పది ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది నంద్యాల అర్బన్ తహసీల్దార్గా. కలెక్టర్ గారు నా మీద పెట్టిన నమ్మకంను వమ్ము చేయకుండా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలకు యొక్క సమస్యలను తెలుసుకొని వారి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.